సల్మాన్ ఖాన్ 60 ఏళ్ల వయసుకి దగ్గర పడుతున్న పెళ్లి చేసుకోకపోయినప్పటికీ చాలా రోజుల నుండి అమ్మాయిలకు సంబంధించిన వివాదాల్లో దూరంగా ఉంటున్నారు. కానీ తాజాగా ఓ హీరోయిన్ విషయంలో పెళ్లి అయిన ఆమెను వదిలేదే లేదు అంటూ ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గత కొద్ది రోజుల నుండి సల్మాన్ ఖాన్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ఉంటున్న సంగతి మనకు తెలిసిందే. ఎప్పుడైతే బిష్నోయ్ గ్యాంగ్ వల్ల బాబా సిద్దికి మరణించాడో అప్పటి నుండి సల్మాన్ ఖాన్ చాలా జాగ్రత్తగా ఉండడంతో పాటు బయట ఎక్కడా కూడా కనిపించడం లేదు. అయితే రీసెంట్గానే ఆయన మురుగదాస్ డైరెక్షన్లో సికిందర్ మూవీని కంప్లీట్ చేశారు. ఈ సినిమా మార్చి 30న విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ని రిలీజ్ చేశారు. అయితే ఈ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించారు మూవీ యూనిట్. ఈ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్న సల్మాన్ ఖాన్ రష్మికకి తనకి మధ్య వస్తున్న ఏజ్ ట్రోల్స్ పై స్పందించారు. అయితే ఈ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో రష్మికతో తనకు ఉన్న ఏజ్ గ్యాప్ గురించి మాట్లాడుతూ నాకు రష్మికకు మధ్య ఏజ్ గ్యాప్ ఉంది అంటూ విమర్శలు చేస్తున్నారు. అసలు ఈ ఏజ్ గ్యాప్ విషయంలో ఆమెకు ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే ఆమె తండ్రికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళిద్దరికీ లేని ఇబ్బంది మీకెందుకు అంటూ సరదాగా స్పందించారు సల్మాన్ ఖాన్. అంతేకాదు, రష్మికకు పెళ్ళైనా వదిలేది లేదు, పెళ్ళైనా కూడా ఆమెతో నటిస్తాను, అలాగే ఆమెకి కూతురు పుడితే ఆ కూతురితో కూడా సినిమాలో నటిస్తాను అంటూ సల్మాన్ ఖాన్ సరదాగా చెప్పుకొచ్చారు. అయితే సల్మాన్ ఖాన్ రష్మికకి మధ్య ఏజ్ గ్యాప్ దాదాపు 31 ఏళ్ల సంవత్సరాలు ఉంటుంది.